అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. సెనోరా కంపెనీ త్రీ లీటర్స్ కుక్కరు మా వాళ్ళకి తెప్పించానండి. అది అమ్మాయి ఓపెన్ చేసి చూపిస్తుంది. షాపీలో త్రీ లీటర్స్ కుక్కర్ తెప్పించామండి, మాకు తెలిసిన అమ్మాయి వాళ్ళ కోసం, మా బంధువుల అమ్మాయి కోసం. చిన్న కుక్కర్ అయితే గబుక్కున అన్నం అది వండుకోవటానికి వీలుగా ఉంటుందని తెప్పించమంటే ఆర్డర్ చేశానండి. ఎలా ఉందండి మణిగారు?
బాగుందండి.
స్ట్రాంగ్గా ఉందా?
బాగుందండి, చాలా బాగుంది.
విజిల్ అది కూడా ఇచ్చాడా?
విజిల్ ఇచ్చాడు, హ్యాండిల్స్.
హ్యాండిల్స్ అన్నీ ఫిక్స్ చేసే ఇచ్చినట్టున్నాడు కదా.
ఒక హ్యాండిల్ ఫిక్స్ చేయలేదండి, మనం ఫిక్స్ చేసుకోవాలి. విజిల్, వెయిట్, వాషర్ అన్నీ ఇచ్చాడండి.
బాగుందా? స్ట్రాంగ్గా ఉందా?
బాగుందండి.
ఇది కేవలం నైన్ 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 అండి, అంటే రూపాయి తక్కువగా వెయ్యి రూపాయలు. చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్తున్నారు. నేను తెప్పించుకున్నాను, నేను తెప్పించుకుని వన్ ఇయర్ పైన అయిందండి. అది చూసే ఈవిడ అడిగారు, నాకు కూడా తెప్పించండి అంటే నేను బుక్ చేశాను. అదండి. Thank you for watching my video. Please share, subscribe and like. Thank you. ఇందాక నేను పొరపాటున తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలని చెప్పానండి, కానీ ఇది ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా తక్కువ ధరండి. ఐదేళ్ళు వారంటీ కూడా ఉందండి. కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు ఆర్డర్ పెట్టుకుని.